హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే హార్వెస్ట్ ఉంది, చిన్నది. Onions కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. నాకు చూడండి మల్లెపూలు అయితే చక్కగా స్టార్ట్ అయిపోయాయి. త్వరగా రావాలంటే కనుక ఆకులు మొత్తం తీసేయాలండి. ఆకులు మొత్తం తీసేస్తే కనుక చూడండి చిగురు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ చిగురు స్టార్ట్ అయినప్పుడే మనకి ఇలా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం మొత్తం దూయగానే నాకు ఈ ఒక్కదానికే ఇలా ఫుల్గా మొగ్గలైతే వచ్చాయి. 6 7 వచ్చాయి. ఒక 3 పువ్వులు అయితే రాలిపోయినాయి, ఇంక ఇవి ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇది హార్వెస్ట్ చేసుకుందాం టొమాటోస్. మల్లె మొక్కలు ఉంటే కనుక మొత్తం ప్రూనింగ్ చేసేయండి, అసలు ఆకులేమి ఉంచకుండా. చక్కగా మీకు సీజన్ కంటే ముందే ఫ్లవర్స్ అనేవి అయితే పూస్తాయి. అలానే సీజన్ ఎండింగ్ వరకు కూడా పువ్వులు ఉంటాయండి. ఇప్పుడైతే ఇవన్నీ హార్వెస్ట్ చేద్దాం. టొమాటోస్ అయితే ఈ పక్షులకి జడిసి ఎప్పటికప్పుడే కోసేస్తున్నాను, ఎందుకంటే అవి తిని ఊరుకుంటే పర్వాలేదు, కానీ పాడు చేసేస్తున్నాయి. కొంచెం అక్కడే బాధ అవుతుంది. ఈసారి వీడియో తీసి పెడతాను అసలు అవి ఎలా తిని కింద పారేస్తున్నాయో ఏంటన్నది అయితే. ఇవన్నీ కూడా పియర్ టొమాటోనే, చాలా బాగా వచ్చాయి, అన్నీ కూడా పండిపోయాయి. మార్నింగ్కి ఇంకా కలర్ వస్తాయండి. కలర్ వచ్చినాయి అంటే ఇంకా వాటి కళ్ళకి చక్కగా కనిపిస్తాయి అన్నమాట, ఇంకా ఏమీ ఉంచవు, అందుకనే తీసేస్తున్నాను. మనం పండించుకుంటూ ఉంటే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా మంచిగా కాయలు అయితే వస్తాయండి, జాగ్రత్తలు తీసుకుంటే గనక. చూడండి ఎంత బాగా వచ్చాయి. ఇంకా చాలా చిన్న పిందులు కూడా ఉన్నాయి చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ కొత్త పూత కూడా వస్తుంది. కొంచెం జాగ్రత్తగా మనకిలాగా చిగుర్లు వస్తూ ఉంటే కనుక మనం దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలండి కాయడానికి. దానికి ఫుడ్ అనేది మనం మంచిగా ఇస్తే మనకి ఇంకా కాయలు అనేది ఇస్తుంది. అదే ఇప్పుడు మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకున్నా కూడా అవి ఎదిగి వచ్చే టయానికి మనకి ఎండలు బాగా ముదిరిపోయి కాపు అనేది రాదు. అందుకని ఇప్పుడైతే మనం ఇలా కొంచెం ఫుడ్ అది ఇస్తే కనుక చక్కగా మళ్ళీ కాయలు అనేవి వస్తాయి. చూడండి ఇక్కడ కొంచెం ముళ్ళులు ఉన్నాయి, ఇది పెట్టాను కదా అవి గుచ్చుకుంటున్నాయి అన్నమాట. చూడండి ఎన్ని టొమాటోస్ వచ్చాయో. ఇక్కడ నార్మల్ టొమాటో ఒక్కటి ఉంది, అది కూడా కోద్దాం. ఇది కూడా కొత్త చిగురు అయితే భలే వస్తుందండి, నాకు భలే హ్యాపీ అనిపించింది. మొక్క అయిపోయింది తీసేయలేము అనుకున్నాను, కానీ కొత్త పూత అయితే వచ్చిందనమాట. కొత్త చిగురు వచ్చి వెరీ హ్యాపీ. ఇది ఒకటి వచ్చింది. అలానే ఇక్కడ చూడండి ఉల్లిపాయలు, ఇవి సాంబార్ ఉల్లిపాయ అంటారు చూడండి, అవి అనమాట. ఇవైతే తీద్దాము. ఉల్లి నారే పెట్టాను నేను, చిన్న సైజే ఉంటాయి అన్నమాట ఉల్లిపాయలు ఇవి, భలే వచ్చాయి. యాక్చువల్లీ నేను ఉల్లికాడల కోసం పెట్టుకున్నాను. చాలా ఉల్లికాడలు కోస్తే కనుక ఇది తయారవ్వదు అంటారు, కానీ నేను ఉల్లికాడలు కట్ చేసినా కూడా నాకు ఇదైతే ఉల్లిపాయలు అనేవి తయారయ్యాయి. చూడండి చాలా బాగా వేరైతే బలంగా వచ్చింది. దీని నుంచి నాకు విత్తనాలు కూడా నేను తీసుకున్నాను. విత్తనాలు తీసిన తర్వాత, అంటే విత్తనాలు వదిలేస్తే ఉల్లిపాయ తయారవ్వదు అన్నారు. పోన్లే తయారకపోయినా పర్లేదు, విత్తనాలు కావాలి అన్నట్టు విత్తనాలు వదిలేసాను. విత్తనాలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇవి చూస్తే ఉల్లిపాయ కూడా రెడీ అయిపోయి ఉంది, అందుకనే హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇదైతే చాలా చిన్నగా ఊరింది. ఇగోండి విత్తనాలు వచ్చినాయి అనమాట. మూడిట్లకైతే నేను తీసి సేవ్ చేసి ఇంట్లో పెట్టేశాను. ఇది కూడా తీసేద్దాం. వెరీ హ్యాపీ అండి, మనం ఇంట్లో ఉల్లిపాయలు కూడా ఇంట్లో పండించేసుకుంటున్నాం. ఏంటి నాలుగిట్లకైనా అని మీరు అనుకోవచ్చు. మన చేతులతో పండించేది ఏదైనా మనకు సంతోషమే కదండి. ఇందులో చూడండి చామంతి అనమాట. ప్రూనింగ్ చేయలేదు నేను, అయినా కూడా పక్క నుంచి కొత్త చిగుర్లు వచ్చేసాయి. ఇవి తెంపేస్తే కనుక మనకి మొక్క అనేది గుబురుగా వస్తుంది. ఈ పైన ప్రూన్ చేసేస్తే మళ్ళీ కొత్త చిగురు కూడా వస్తుందన్నమాట. చూడండి 6 ఎన్నో వచ్చాయి. భలే ఉంది చూడండి, భలే హ్యాపీగా ఉంది నాకైతే వీటిని చూస్తుంటే, వెరీ వెరీ హ్యాపీ. అలానే ఇక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, అవి కూడా తీద్దాం. ఈ మిర్చి మొక్కల పని అయిపోయిందని అనిపిస్తుంది. ఒకవేళ ప్రూనింగ్ చేస్తే ఏమన్నా చిగురు వస్తుందేమో చూడాలి. చూడండి చిన్నవే కలర్ అయితే మారిపోతున్నాయి. చాలా కాయలు కోసుకున్నానండి, ఎన్ని కాయలు వచ్చాయో. ఇక్కడ కూడా మిర్చి మొక్క ఉంది, అసలు చూడనే లేదండి కాయలు ఉన్నట్టు. ఈ మట్టి కొంచెం మట్టి తక్కువైందని వేస్తుంటే చూస్తే 3 కాయలు అయితే ఉన్నాయి. కొంచెం మట్టి కూడా వేసి పైన ఆకులు వేసాను. అలానే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను కొత్తది పెట్టుకున్నాను కదా గులాబీ మొక్క. నేను తెచ్చినప్పుడు ఉన్న మొగ్గలన్నీ విచ్చుకున్నాయి. మళ్ళీ ఇంకొక 4 పువ్వులు పూసాయండి, అవి కూడా అయిపోయినాయి. నేను ఒక 2 అయితే వదిలేసాను మొక్కగా, ఇవి కూడా అయిపోయాయి, కోసేద్దాం. ఇక్కడ ప్రూన్ చేయగానే చూడండి దగ్గర నుంచి కొత్త చిగురు అయితే ఎలా వచ్చిందో ఇందులోనే వేసేస్తున్నాను. అలానే ఈ పక్క నుంచి కూడా కొత్త చిగురు చాలా వచ్చేసిందండి, ఇక్కడ ఉంది. అట్లానే ఇది చూడండి ఇక్కడ కూడా చాలా బాగా చిగురు అయితే వస్తుంది. ఎందుకంటే చూడండి లోపల ఉల్లిపాయ తొక్కు అలానే గుడ్లు ఎగ్షెల్స్ ఉంటే చూడండి, అవన్నీ వేసేసి పైన మట్టి వేసాను అనమాట. అదంతా అబ్జర్వ్ చేసుకుని పీల్చుకునే ఉన్న విటమిన్స్ అన్నీ చక్కగా ఇలా అయితే మొక్క చాలా హెల్తీగా పెరుగుతుందండి. నాకైతే భలే హ్యాపీ ఉంది మొక్కను చూసి. ఫ్రెండ్స్ చూడండి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది కొంచెం చిన్నదైనా కూడా హ్యాపీ అనమాట. నాకు ఈ ఉల్లిపాయల విషయంలో భలే హ్యాపీగా ఉంది, అట్లానే మిర్చి కూడా. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.